హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ Vlog మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్టిచ్చింగ్ వర్క్ కొద్దిగా ఎక్కువగా ఉండడం వల్ల నేను వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నానండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నది కూడా స్టిచ్చింగ్ బ్లాగే. సో ఇక్కడ వచ్చేసి నేను లాంగ్ ఫ్రాక్ ఒకటి స్టిచ్ అయిపోతున్నానండి, డిఫరెంట్ హ్యాండ్ డిజైన్ తోటి. సో చాలా అంటే చాలా బాగా వచ్చిందండి అవుట్ఫిట్ అయితే. సో ఇప్పుడు నేను ఈ లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయడానికి వచ్చేసి సాటిన్ క్లాత్, అలాగే క్రేప్, ఇంకా నెట్ క్లాత్ అయితే యూస్ చేస్తున్నాను. అలాగే బాడీ పార్ట్కి వచ్చేసి నేను వెల్వెట్ క్లాత్ అయితే తీసుకున్నాను. సో ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ ఉంటుంది కదా, బాటిల్ గ్రీన్ అలాగే బ్లాక్ కాంబినేషన్ తోటి ఉంటుంది ఈ డ్రెస్ అనేది.
ఈ డ్రెస్కి వచ్చేసి ఇలాగా నెక్ పెట్టమన్నారండి, స్టార్ షేప్ అనమాట. కాకపోతే సైడ్స్ వచ్చేసరికి ఇలాగ కొంచెం బ్రాడ్గా ఉంటుంది. ఇది వచ్చేసి నేను త్రీ ఇంచెస్ పెట్టాను. ఇక్కడ ఇంకొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇటువైపుకు పెట్టాను అనమాట. మరీ బ్రాడ్గా ఏమీ ఉండదు, అంటే ఈ నెక్ అనేది ఇలా ఉంటేనే అందంగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ నెక్ని అయితే నేను డ్రా చేసేసుకున్నాను. బక్రం క్లాత్ ఉంటుంది కదా, సో దాని మీద నెక్ని ఇలాగ ముందు డ్రా చేసేసుకోవాలి. ఇది మొత్తం కూడా నీట్గా డ్రా చేసేసుకుని తర్వాత ఇది లైనింగ్ క్లాత్ మీద పెట్టి స్టిచ్ చేసేస్తాను. తర్వాత లైనింగ్ క్లాత్ ఇది ఈ రెండు కలిపి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి జాయింట్ చేసేసి దాన్ని అటువైపుకి రివర్స్ చేసేయాలన్నమాట. అలా చేస్తే ఈ మనము బక్రం క్లాత్ వేయడం వల్ల నెక్ అనేది చాలా నీట్గా స్టిఫ్గా వస్తుంది. అలాగే ఈ కార్నర్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రాపర్ షేప్ అయితే కనిపిస్తాయండి. నార్మల్గా ఇప్పుడు ఏదైతే ఈ క్లాత్ ఉంది కదా నేను ఇక్కడ కట్ చేసింది, దాని మీద కుట్టేసి తిరిగేసామంటే నీట్గా స్టిఫ్గా రాదు. కంపల్సరీ బక్రం క్లాత్ అనేది యూస్ చేయాలి. సో ఇప్పుడైతే నేను నెక్ అనేది డ్రా చేసేసుకున్నాను. ఇప్పుడు ఇది ఆ ఫ్యాబ్రిక్ మీద పెట్టి స్టిచ్ చేయాలి. అలాగే ఇక్కడ సైడ్కున్న ఈ ఇది ఉంది కదా, సైడ్కున్న ఎక్స్ట్రా అదంతా కూడా ఇలా మార్క్ చేసేసుకొని, లేదంటే రఫ్గా అది సిజర్స్తో అయినా సరే కట్ చేసేసుకోవచ్చు. ఇలాగ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా మనము కట్ చేసేసి తర్వాత స్టిచ్ చేసేసుకోవాలి.
డ్రెస్ స్టిచ్ చేసేటప్పుడు నేను ఎక్కువగా వీడియో తీయలేదండి. ఇది లాస్ట్ ఫినిషింగ్లో నేను వీడియో అయితే తీశాను. ఇది హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు అనమాట. సో హ్యాండ్స్ అనేవి ఇంకొంచెం టైట్ ఫిట్టింగ్ ఇద్దాము అని చెప్పి నేను ఇంకొక కుట్టు అయితే వేస్తున్నాను. సో వెల్వెట్ క్లాత్ కదండి, టైట్ ఫిట్టింగ్ ఉంటేనే చూడడానికి చాలా బాగుంటుంది. దానికి తగ్గట్టు ఇది డిఫరెంట్ హ్యాండ్ మోడల్ అనమాట. ఇక ఈ సైడ్స్ అంతా కూడా అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చాను. అలాగే హ్యాండ్స్ కొద్దిగా టైట్ ఫిట్టింగ్ ఇచ్చాను అన్నాను కదా, సో దాని పక్కనున్న ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. అంటే ఖర్చు ఎక్కువ పెట్టేసుకొని క్లాత్ అలాగే ఉంచేస్తే ఏంటంటే డ్రెస్ వేసుకున్న ఫిట్టింగ్ అనేది బాగోదండి. మనకి ఎంతవరకు ఖర్చు ఉండాలో అంతవరకు ఉంచేసి మిగతా ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకుంటే అది చూడ్డానికి నీట్గా ఉంటుంది. సో ఇక్కడ నేనైతే క్లాత్ కట్ చేసేస్తున్నాను. ముందైతే నార్మల్గా మనకి ఏదైతే డ్రెస్ ఇచ్చారో మెజర్మెంట్కి సేమ్ అలాగే పెట్టాను. తర్వాత ఇది వేసుకున్న తర్వాత వెల్వెట్ క్లాత్ కదా, లూజ్ లూజ్గా ఉంటే బాగోదు అని చెప్పి నేను మళ్ళీ అలాగ దగ్గరగా స్టిచ్ వేశాను.
అది జమాయించి పంపిస్తే వారు వెళ్ళి తన ప్రయోగం కూడా లేనిది.
సో డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది అక్కడ. ఇక్కడ ఇది వచ్చేసి ఆ డ్రెస్కి ఒక బౌల్ లాగా పెట్టమన్నారనమాట. సో అది రెడీ చేస్తున్నాను. ఇది సాటిన్ క్లాత్ అనమాట. సాటిన్ క్లాత్ని నేను కట్ చేసేసి ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను. సో చాలా సింపుల్ అండి. అలాగే స్టిచ్ చేసిన తర్వాత అసలు చాలా అంటే చాలా మంచి లుక్ వచ్చింది. సో ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను, ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది వీడియో, అందుకని ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేసి ఇక్కడ మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది స్టిచ్ చేసుకున్న తర్వాత కార్నర్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉండాలి అని చెప్పి నేను అవన్నీ అడ్జస్ట్ చేసేసుకుని ఇక్కడ ఇలా బౌ అయితే రెడీ చేస్తున్నాను. సెంటర్లో ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత దాన్ని మనం అన్ని దగ్గరికి జరిపితే అది చూడడానికి లుక్ అనేది అలా ఉంటుందన్నమాట.
ఆ పరిజ్ఞానాన్ని, ఆ జ్ఞానాన్ని ఆవహించుకొని వచ్చిన దేవుని భద్రత మన దగ్గర.
సో ఆ ఫోల్డింగ్స్ అన్నీ కూడా మిషన్ తోటి స్టిచ్ చేసేసుకోవాలి.
అలాంటి భద్రత, అంత త్యాగం చేసిన అభద్రత తన ముందు నిలబడ్డా నిర్భరమైన మనసుతో నిలబడతాడు యోసేపు.
ఒక రెండు స్టిచ్చెస్ వేసేసుకుంటే గట్టిగా ఉంటుంది. సో చాలా ఈజీ అండి ఇది రెడీ చేయడం.
హల్లెలూయా. నిర్భరమైన మనసుతో కనికరం తప్పకుండా ఏడుపు వచ్చేసిందట.
కాకపోతే మనం ఆ డ్రెస్కి తగ్గట్టుగా ఆ సైజ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట.
తన సొంత సహోదరులు చూశాడు, తన తల్లికి పుట్టినటువంటి వారిద్దరు, తన సొంత సహోదరులు ఇంకా ఏడుపు వస్తుందండి.
సో ఇక్కడ నేను లాంగ్ ఫ్రాక్ చాలా లాంగ్ లెంత్ది స్టిచ్ చేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ కొంచెం పెద్ద సైజ్ అయితే
ఏడుపు వస్తే వారు ఏడవకుండా లోపలికి వెళ్ళి బయటకు వచ్చాడట.
ఇటు పెట్టుకోవచ్చు, ఇటు
తీసుకున్నాను. సో
బయటకు వచ్చి
పెట్టుకోవచ్చు.
ఇదైతే రెడీ అయిపోయిందండి.
వివాహం దేవుని
చూడు.
తర్వాత దాని కింద రిబ్బన్స్ లాగా హ్యాంగ్ అవుతాయి కదా, సో అది స్టిచ్ చేస్తున్నాను.
క్రియగా యోసేపు.
అసలు ఓవరాల్గా అయితే అసలు చాలా మంచి లుక్ వచ్చిందండి. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఇది యాక్చువల్గా ఒక టూ డేస్ పట్టిందనమాట నాకు. ఒకరోజు కటింగ్ అయింది సండే రోజు, నెక్స్ట్ డే స్టిచ్చింగ్ చేశాను అనమాట. ఒకే రోజు కంప్లీట్ చేయాలంటే అంటే చెయ్యొచ్చు, కానీ ఇప్పుడు నాకు ఇంట్లో వర్క్ అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ చేసుకుని ఒకే రోజు అంటే నాకు ఇలాంటి డ్రెస్సెస్ అయితే అవ్వవు అనమాట. సో ముందు రోజు కటింగ్ అయితే చేసేసాను, తర్వాత నేను స్టిచ్చింగ్ చేశాను. సో ఇప్పుడు ఇది స్టిచ్ చేసుకున్న తర్వాత దాన్ని తిరగేసేసి తర్వాత ఒక ఎడ్జ్ వరకు ఫోల్డ్ చేసేసి దాన్ని స్టిచ్ చేసేసుకోవాలి. మిగతా సైడు దాన్ని స్టిచ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ ఇవి ఏమంటారు, ఈ రిబ్బన్ లాగా అన్నాను కదా, సో ఇవి కార్నర్స్ అనేవి చక్కగా కనిపించేలాగా మనం సెట్ చేసుకోవాలన్నమాట. సో ఒకవైపు అయితే స్టిచ్ చేయకుండా అలా ఉంచేసాను, రెండో వైపు మాత్రం ఇలా ఒక చిన్న ఫోల్డ్ లోపలికి క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసి దాన్ని అయితే స్టిచ్ చేస్తున్నాను.
దీన్ని నాలుగు వైపులా stitch చేసుకుంటే లుక్ బాగోదండి. ఇది ఒక వైపు మాత్రం ఓపెన్ ఉంటుంది కాబట్టి ఆ ఓపెన్ని క్లోజ్ చేయడానికి ఒకవైపు మాత్రమే ఇలాగా stitch అయితే చేసుకోవాలి. సో ఇక్కడ నేను అదే చేస్తున్నాను. క్లాత్ అంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసేసి ఒకవైపు మాత్రమే ఇలాగా stitch అయితే వేసేసుకుంటున్నాను. సో ఇలా stitch చేసుకున్న తర్వాత మనం ముందు బౌ ఒకటి రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, సో దానికి అటాచ్ చేసేసి చేత్తో అయినా సరే stitch చేయొచ్చు, లేదంటే మిషన్ మీద అయినా సరే stitch చేయొచ్చు. ఇది అంటే డ్రెస్ మీద stitch చేసేటప్పుడు మాత్రం చేత్తోనే మనం stitch చేయాల్సి ఉంటుందండి. మిషన్ మీద పెట్టి stitch చేయాలంటే అది షేప్ అవుట్ అయిపోతుంది. సో ఇక్కడ నేను ఈ రెండు కూడా సెట్ చేసుకున్న తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేది ఇక్కడ పెట్టి చూస్తున్నాను. అలాగే ఇది వచ్చేసి ఓన్లీ ఆ క్లాత్ తోటి మనం ఇలాగ బౌకి ఇట్లా చుట్టినట్టుగా పెట్టొచ్చు, లేదంటే ఇక్కడ నేను చేస్తున్నాను కదా వేరే క్లాత్ తీసేసుకొని దాన్ని stitch చేసుకున్న తర్వాత ఇలా రివర్స్ చేసేసాను. రివర్స్ చేసిన తర్వాత దానికి ఎంత అయితే క్లాత్ అది సరిపోతుందో ఇక్కడ నేను stitch చేసింది అంతా చూసుకొని ఒక stitch వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసేసుకోవచ్చు. సో ఇలా చేసుకున్న తర్వాత నేను ఇలా రిబ్బన్స్ లాగా రెడీ చేశాను కదా, దాని మీద పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఎలాగైనా చేయొచ్చండి. ఇక్కడ నేను రెడీ చేస్తున్నది వచ్చేసి ఫ్రాక్కి హ్యాండ్తో stitch చేస్తేనే బాగుంటుందండి. మిషన్ మీద stitch చేస్తే అది ఏదో స్టిక్కీగా అంటే కొంచెం ఆర్టిఫిషియల్ లాగా అనిపిస్తుంది అనమాట, మరి అట్లా అతుక్కుపోయినట్టుగా. అదే మనం హ్యాండ్ తోటి stitch చేసుకున్నాం అనుకోండి, ఈ బౌ అనేది మనం ఫ్రాక్కి ఇలా స్ట్రైట్గా పెట్టాలా లేదంటే కొంచెం క్రాస్గా పెట్టాలా అనేది మనం పాయింట్ చూసుకుని అది ఎలా బాగుంటుందో అలాగా సెట్ చేసుకుని మనం చేత్తోనే stitch చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. దానికి తగ్గట్టు ఇది సాటిన్ క్లాత్ కదండి, మనం ప్రిపేర్ చేసిన బౌ అనేది ఇట్లాగా కిందకి పడిపోయినట్టుగా అయిపోతూ ఉంటుందన్నమాట. సో దాన్ని ఏం చేయాలంటే మనం ఎలాగో హ్యాండ్తో stitch చేస్తున్నాం కాబట్టి ఆ సూది దారంతో దాన్ని కొంచెం మామూలుగా ఒక రెండు స్టిచ్చెస్, అంటే అది కూడా టైట్గా కాకుండా జస్ట్ లూజ్గా stitch చేసాము అని అంటే అది చాలా అంటే చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇక్కడ ఓవరాల్గా నేను డ్రెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తనకి వేసుకోమని చెప్పి ఇచ్చానమాట. అంటే ఎవరైతే ఈ డ్రెస్ stitch చేయించుకున్నారో వాళ్ళకి ఇచ్చాను. సో చాలా అంటే చాలా సాటిస్ఫై అనమాట తను. ఇక్కడ ఈ బౌ కూడా నేను హ్యాండ్ తోటి stitch చేసేసాను, చూసారు కదా. సో ఓవరాల్గా డ్రెస్ అయితే ఇలా ఉందండి. అలాగే ఇక్కడ హ్యాండ్స్ చూసారు కదా, నేను ముందే చెప్పినట్టుగా డిఫరెంట్ హ్యాండ్ హ్యాండ్ మోడల్ అనమాట. అసలు ఎంత బాగా వచ్చిందంటే అసలు అంత బాగుందనమాట. నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. అలాగే stitch చేయించుకున్న తనకి కూడా చాలా అంటే చాలా నచ్చింది అనమాట. ఈ డ్రెస్ అంతా కూడా తనే డిజైన్ చేసుకుందండి. కలర్ కాంబినేషన్ దగ్గర నుంచి, ఆ మోడల్ దగ్గర నుంచి, నెక్, అలాగే హ్యాండ్ డిజైన్ అవంతా కూడా ఎలా చేయాలి ఏంటి అనేది తనే డిజైన్ చేసుకుంది. సో తను ఎలా చెప్పిందో నేను సేమ్ యాజ్ it is అలాగే చేశాను అనమాట. ఓవరాల్గా ఒకరోజు మొత్తం కష్టపడ్డందుకు అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చిందండి. యాక్చువల్గా చెప్పాలంటే stitch చేయించుకున్న తనకన్నా కూడా ఆ డ్రెస్ అంత నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా stitch చేసినందుకు నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది.
సో ఫైనల్గా నేను మీకు చూపిస్తాను నా లాంగ్ ఫ్రాక్ అయితే ఇదేనండి. సో మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. యాక్చువల్గా ఈ డ్రెస్ నార్మల్గా చూపించడం కన్నా కూడా డ్రెస్ వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ ఎలా ఉంది అనేది మీకు పర్టికులర్గా తెలియాలి అని చెప్పి తను వేసుకున్నప్పుడు కొన్ని ఫొటోస్ అలాగే వీడియో అయితే తీసుకున్నాను. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు vlog. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.